హలో ఎవ్రీవన్, ఈరోజు మా కొత్త కాఫీ తోటలో మొక్కలు నాటడానికి అయితే వచ్చాము. ఇదిగోండి, మేము ఇంతకుముందు బెడ్ వేసుకున్న కాఫీ మొక్కలు. వీటిని అయితే మేము పాత తోట నుంచి ఇప్పుడు కొత్త తోటకు తీసుకెళ్ళాలి. అవి బుట్టల్లో నింపి ఇప్పుడు ఆటోలో వేసుకొని తోట తీసుకెళ్ళి నాటాలన్నమాట. మొక్కలు తీసుకెళ్తుంటే మాకు దారిలో వెదురు కొమ్ములు అయితే దొరికాయి. వాటిని ఇప్పుడు కూర కోసం మేము తీసుకెళ్తున్నాం, నైట్ కూర కోసం అన్నమాట. ఫ్రెండ్స్, మొక్కలు అయితే తీసుకొచ్చాము. ఇదిగో ఇవి సిల్వర్ ఓక్ అనమాట. ఇవి తట్టలో ఉన్నవి, అవి కాఫీ మొక్కలు.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం కాఫీ మొక్కలు నాటబోతున్నాం. ఈ గొయ్యి వచ్చేసి ఇది 2 నెలల క్రితం తీసిందనమాట. 2 నెలల క్రితం ఎందుకు తీస్తామంటే తొలకరి వర్షాలు పడినప్పుడు ఇక్కడ సారవంతం అనేది స్టాక్ అవుద్ది కదా, అందువల్ల మనము 2 నెలల ముందుగానే కాఫీ నాటే ముందు గొయ్యి అనేది తీసుకోవాలి. ఇది బేగ్ అనేది మనము బ్లేడ్తో కోసుకోవాలి. అయితే మేము ఈరోజు బ్లేడ్ తీసుకురాలేదు, అందువల్ల నేను చేతులతో తీస్తున్నాను. చూడండి, చేతులతో తీస్తే మట్టి అనేది మొత్తం తిరిగిపోతుంది. అందుకు బ్లేడ్ అనుకో మనం చక్కగా కోసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఈ గొయ్యి వచ్చేసి మనము 2 అడుగుల వరకు తీసుకోవాలి. 2 అడుగుల వరకు తీసుకున్న తర్వాత మనము కొద్దిగా ఆవు పేడ అనేది, డ్రై చేసిన ఆవు పేడ అనేది మనం వేసుకోవాలి. ఫ్రెండ్స్, మొక్క నాటి ఆ మట్టి కప్పే ముందు అక్కడ రాళ్ళను మొత్తం తీసేయాలి. ఎందుకంటే వేర్లు కొద్దిగా ఫ్రీగా అక్కడ సాగడానికి బాగుంటుంది. ఈరోజైతే మేము ఒక 50 మొక్కల వరకు నాటడం జరిగింది. అయితే కొన్ని మొక్కలు ఉండిపోయి నాటలేకపోయాము. ఓకే ఫ్రెండ్స్, ఇదే మా కొత్త కాఫీ తోట. అయితే చూడండి, పిచ్చి మొక్కలు చాలా ఎత్తుగా పెరిగిపోయాయి. వర్షాకాలం కదా, ఈ వర్షాలు తగ్గిన వెంటనే అవి పిచ్చి మొక్కలు మొత్తం తీసేయాలి, లేదంటే మళ్ళీ కాఫీ ఎదగడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది.